కడియపులంకలో పులి అసలు ఉందా లేదా, లేదా ఏదో పబ్లిక్ కొంతమంది ఏమంటారంటే ఇదేదో పబ్లిసిటీ అంటూని లేని పులిని పట్టుకొచ్చి ఇక్కడ అడావుడి చేస్తున్నారని చాలామంది ఊహాగానాలు ఉన్నాయి కదా. ఇవాళ మీకు ఆఖరి కన్క్లూజన్ ఆరంభం నుంచి నేను మీకు ప్రతి అప్డేట్ ఇస్తున్నాను కదా. ఫైనల్గా ఏం జరుగుతుంది, అసలు ఏం జరగబోతుంది, ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డైరెక్ట్ అటవీ శాఖ వారితో మాట్లాడించి కూడా నేను ఇప్పుడు మీకు లైవ్ అప్డేట్ ఇస్తాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మరి వచ్చేయండి. ఈ పులి కథ ప్రారంభమైతే రాజనగరం కథ, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి కడియపులంక వచ్చింది. కడియపులంకలో అయితే దోసాలమ్మ కాలనీ ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఏడు గంటలకు మొదలైన ఈ కథ, అంటే కథ అన్నారని కథ అనుకున్నారు, నిజమైన జరిగిన విషయమే. ఈ జరిగిన విషయం ఇవాళ తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు, సమయం వచ్చి మధ్యాహ్నం రెండు గంటలు. ఈ ఈ టైంకి మీకు ఏం జరిగింది, ఏం జరగబోతుంది పూర్తి అప్డేట్ అన్ని ఈ వీడియోలో మీకు ఇస్తాను. అక్కడ కడియపులంక దోసాలమ్మ కాలనీలో కథ మొదలైన ఈ లైవ్ ఇన్సిడెంట్ ఫైనల్గా బోడపాటి శేఖర్ గారి ఇంటి దగ్గర ఎండ్ అయింది. ఈ మొత్తం ప్రతి విషయం మినిట్ టు మినిట్ ఈ వీడియోలో మీకు వివరిస్తాను, చూదురు కానీ. దివాన్చెరువు రాజనగర్లో మొదలైన ఈ పులి కథ ఇక్కడ ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఏడు గంటలకి మధు అనే వ్యక్తి చూడడంతో ఇక్కడ ప్రారంభమైంది దోసాలమ్మ కాలనీలో. అక్కడ చూసిన వ్యక్తి అయితే ఎక్కడ లైవ్లో ఎవరికి చెప్పలేకపోయాడు. ఆ చూసిన వెంటనే భయం వచ్చి, అది భయం వేసి జ్వరం వచ్చిందని వాళ్ళ అత్తవారు ఊరైన పాలకొల్లు కొందరు పారిపోయాడు అని అంటారు, కానీ భయపడ్డ మనిషి కొంచెం దూరంగా వెళ్ళిపోవడం సహజం కదండి. తన జ్వరం కూడా వచ్చిందన్నారు. పులిని చూసిన వ్యక్తి అయితే అతను ఒకడే. తర్వాత ఎవరికంటా పులి పడలేదు, ఏ కెమెరాలోనూ పులి చెక్కలేదు. బయట వచ్చి ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా ఫేకే. అక్కడి నుంచి రెండు కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇక్కడ తిరంశెట్టి భాస్కరరావు గారి చేను దగ్గర నుంచి ఇలాగ తిరంశెట్టి సీను గారు పక్కన చెక్కపిల్లలు హౌస్లు అన్నాను కదా, పక్కనే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి ఇక్కడ పాదముద్రలు మాత్రమే కనబడినాయి. ఇవాళ తారీఖు అంటే జరిగిన తర్వాత ఇరవై నాలుగో తారీఖు అక్కడ చూసాను కదా, ఇరవై ఐదు సాయంత్రం ఇక్కడ జరిగిన విషయం ఈ అప్డేట్ మాట. ఇక్కడ నుంచి ఏం జరిగింది, నెక్స్ట్ బోడపాటి శేఖర్చీలో ఎటువంటి ట్రాప్లు వేశారు, అవన్నీ మీరు ఈ వీడియోలో చూద్దరు. కానీ ఇరవై నాలుగో తారీఖు నాడు కనబడిందని చెప్పుకున్నాం. ఇరవై ఆరో తారీఖునేమో కడియపులంక వచ్చేసింది, ఇలాగ చెక్కపల్లెల వారి వీధిని బోడపాటి శేఖర్ గారు ఇక్కడికి వచ్చాం కదా. ఇరవై ఆరో తేదీ రాత్రి ఈ పక్కన ఇది బోడపాటి శేఖర్ గారు చేను, పక్కన తిరంశెట్టి వారి చేనులు అవన్నీ ఉన్నాయి. ఈ పక్కనే బోన్ ఏర్పాటు చేశారు. బోను సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు అంటే త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ already చూసే ఉంటారు మీరు వీడియోలో. త్రీ సిక్స్టీ డిగ్రీ లైవ్ కెమెరాస్తో వాచ్ చేస్తూ ట్రాప్ కెమెరాలు మాత్రం సుమారుగా ముప్పై నలభై కెమెరాలు ట్రాప్ కెమెరాలు పెట్టారు. అంటే లైవ్ కెమెరాలో లైవ్ రికార్డింగ్ చూడొచ్చు, ట్రాప్ కెమెరాలో లైవ్ రికార్డింగ్ చూడలేం. ఉదయం లేసాక ఆ మెమరీ కార్డ్ చిప్ తీసుకుని మనం ల్యాప్టాప్లో పెట్టిన తర్వాతే పులి ఆ ట్రాప్ కెమెరా ముందు నుంచి వెళితే అది ఓన్లీ ఫొటోస్ మాత్రం తీస్తుంది. అది కూడా పులి లేదా కుక్క లేదా నక్క ఇలాంటి నాలుగు కాళ్ళు జంతువుని తీసేలాగా దాని కింద ఏర్పాటు చేస్తారన్నమాట. ట్రాప్ కెమెరాలో పడుతుంది. కానీ ఒక లైవ్ కెమెరాలో కానీ ఒక ట్రాప్ కెమెరాలో కానీ ఎక్కడా వీడియో పడలేదు. కానీ పులి ఉందని నిర్ధారించారు జనం. ఎందుకు నిర్ధారించారంటే కామన్గా కుక్క అడుగులు నాలుగు సెంటీమీటర్ల నుంచి ఆరున్నర ఏడు లోపే ఉంటాయి కుక్క అడుగులు. అది కూడా కొంచెం వర్షాకాలం కాబట్టి అడుగు లోపలికి వేయడంతో ఏడున్నర సెంట్ల దాకా ఏడున్నర సెంటీమీటర్ల దాకా ఉండడం వల్ల కొంతమంది అని వాటిని పులి అడుగులు అనుకుంటున్నారు. కానీ పులి అడుగు, చిరుతపులి అడుగు ఖచ్చితంగా ఏడు ఏడు సెంటీమీటర్ల నుంచి పదకొండున్నర సెంటీమీటర్ల వరకు పెద్దది ఉంటుంది. అది పైగా పులి అడుగు, కుక్క అడుగు వేస్తే దాని గోర్లు పడతాయి. ఎందుకంటే కుక్క గోర్లు ఇలా ముయ్యలేదు. పులి మాత్రం ఎప్పుడు నడిచినా గోర్లు ఇలా ముడిచే నడుస్తుంది. దానికి ప్రమాదం అన్నప్పుడు వేటాడినప్పుడే పంజా పంజా ఓపెన్ చేస్తుంది, అప్పుడే గోర్లు బయటకు వస్తాయి. అంతవరకు గోర్లు ఉన్నాయి, పులి గోర్లు ఉన్నాయన్న సంగతి మనకు కూడా తెలియదు. నిజంగా పులి నిద్రపోతున్నప్పుడు మనం పంజా చూసినా దాని గోర్లు ఇలా మూసే ఉంటాయి. కాబట్టి అడుగులు చాలామంది కుక్క అడుగులు చూసి అవి పులి అడుగులు అనుకుంటున్నారు. గోరు ఉన్న అడుగు అయితే పులి అడుగు కాదు, కుక్క అడుగు. పులి కోసం వేసిన ట్రాప్ని ఈ లైవ్లో మీరు చూడండి. Three sixty degree degree trap camera అంటే ఇది లైవ్ కనబడుతుంటుంది. ఇది ట్రాప్ కెమెరా కాదు, live camera. Three sixty degrees అంటే చుట్టుపక్కలంతా అంతది తిరుగుతుంది, ఎటు మూవ్మెంట్ అటు. కింద కూర్చో. ఇదేమో ట్రాప్ కెమెరా, ఇది ఓన్లీ ఫిక్స్ ఫొటోస్ మాత్రమే తీస్తుంది. అంటే ఇప్పుడు ఎదురుగుండా బోన్ ఉంది కదా, ఈ బోన్లోకి ఒకవేళ పులి వెళుతుందా లేదా అని చూసిది ఇది ఫొటోస్ మాత్రం తీస్తుంది అనమాట. చూసారా, వినబడుతుందా మీకు? ఇవన్నీ చెప్తున్నాను నేను. నేను అటవీ శాఖలో ఏదో డిగ్రీలు చదువుకోలేదు. ఈ నాలుగు రోజులు వీళ్లతో అటవీ శాఖ వారితో ఉండటం వల్ల నాకు ఈ అవగాహన వచ్చింది. నిజానికి చిరుతపులి పగలు నాలుగు నుంచి ఆరు గంటల వరకు పడుకుంటుంది. అది కూడా ఎక్కడంటే చాలా పొడిగా ఉన్న చెట్ల గుహలు ఉంటాయి కదా, వాటిలో పడుకుంటుంది. కానీ కడియపులంకలో గుహలు ఎక్కడున్నాయి? గుహలు లేవు కదా. కాబట్టి ఇక్కడ టేకు చెట్లు మొ మొగ ఇక్కడ టేకు చెట్లు మొగనే ఉంది, దాంట్లో చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు చిరుతపులికి కంఫర్ట్గా ఇలా కొంచెం ఇలా క్రాస్గా ఉన్న కొమ్మ మీద నాలుగు కాళ్ళు ఇలా వదిలేసి హ్యాపీగా పడుకోవడం అలవాటు చిరుతపులికి. అలాంటి ప్లేస్లు ఇక్కడ ఉన్నాయని ఈ అటవీ శాఖ వారు ఇక్కడ చూసి ఇక్కడ ట్రాప్ వేశారు. ఈ కెమెరాలన్నీ పెట్టడం ముఖ్య కారణం అయితే అది. కానీ మా ఊర్లో జనం ఏం చేశారు, పులి ఉంది పులి ఉంది అనగానే జనం అందరూ ఈ చేలలో పడి తిరగడం మొదలుపెట్టారు. కామన్గా పులి ఏం చేద్దంటే మనుషులు అడుగులున్న చోట వెళ్ళటానికి జడుతుంది, దానికి దాని భయం దానికి ఉంటుంది కదా. నిజానికి పులి కొన్న పులి మనకి పులి అంటే మనకెంత భయమో మనమన్నా పులికి అంతే భయం. కాబట్టి అది నక్కి నక్కే తిరుగుతుంది. ఇప్పుడు కూడా పులి ఉన్నది, పులి లేకుండా అయితే లేదు, పులి వచ్చి రావడం నిజం, ఇక్కడ తిరగడం నిజం. కానీ ఎటువంటి ట్రాప్ కెమెరాలో పడలేదు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రాజానగరం పెట్టిన బోన్లో కూడా అది బోన్ చుట్టూ తిరిగి ఆ మేకను చూసి వెళ్ళిపోయింది తప్ప బోన్లోకి వెళ్ళలేదు. అంటే ఈ బోన్లోకి వెళ్తే మనల్ని పట్టుకుంటారు అని దానికి అర్థమైంది. ఆ ఇరవై ఆరో తారీఖుని మా ఊరి జనం చేసిన అల్లరి వల్ల అయి ఉండొచ్చు, లేదా దాని తెలివితేటల వల్ల అయి ఉండొచ్చు. అది ఇరవై ఆరో తారీఖు సాయంత్రం నుంచి కనబడడం మానేసింది, ఎక్కడ అడుగులు పడలేదు. ఇరవై ఏడో తారీఖు ఉదయాన్నే అటవీ శాఖ వారు తెల్లవారులు చెక్ చేసి అడుగులు చూద్దామంటే ఇరవై ఏడో తారీఖు ఉదయం ఫుల్ వర్షం, అసలు మనిషి అడుగే కనబడినంత వర్షం. ఆ వర్షంలో పులి అడుగులు దొరకలేదు. ఇవాళ తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు. ఇరవై ఆరు నైట్ పెట్టిన కెమెరాలకు కానీ బోన్లకు కానీ ఎక్కడ ఈ తడిసిన భూమిలో మళ్ళీ పులి పాదముద్ర దొరకలేదు. అంటే ప్రస్తుతానికి కడియపులంకలో పులి అదృశ్యమైంది. నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ఎక్కడైనా పులి ముద్ర పడి వాళ్ళు వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నాక మళ్ళీ పులి అక్కడ ట్రాన్స్ఫర్ అయిందని మనం అనుకోవాలి. మళ్ళీ మీకు విషయం చెప్పలేదు, ఇక్కడ విషయం మర్చిపోయాను. పులి మరి ఇన్నాళ్ళు వచ్చి ఉంది కదా, ముద్రలో ఒకటే పడ్డాయి కదా, ఏం తినలేకుండా ఎలా ఉంది అని మనకు ఒక ప్రశ్న వస్తుంది. కామన్గా పులికి ఇష్టమైన ఆహారం జింక. జింకలు మన ఊళ్ళో దొరకవు, జింక, లేడీ దుప్పి అవి దొరకవు. దానికి సెకండ్ ఆప్షన్ కుక్క అంటే మహాప్రీతి. మనకు బిర్యానీ అంటే ఎంత ఇష్టం, చిరుతపులి కుక్క అంటే అంత ఇష్టం. కుక్కను తిన్నా దాన్ని కనిపెట్టలేం, ఎందుకంటే కామన్గా పులి చెట్టు మీద తీసుకెళ్ళి అక్కడ కూర్చొని తిన్నప్పుడు ఒక బోన్ కూడా కింద పడకుండా తిని శక్తి దానికి ఉండొచ్చు. ఇది నా అవగాహన మాత్రమే, వారు చెప్పిన మాటలు బట్టి నేను మీకు వివరిస్తున్నాను. లేదు ఇక్కడ సీసీ కెమెరాల్లో పులి పడలేదు కానీ కుక్కలు పడ్డాయి, ఆఖరికి నక్కలు కూడా పడ్డాయి, చెమల పిల్లలు ఎక్కువ పడ్డాయి. ఇప్పుడు రెండు చెమల పిల్లలు తిన్నదనుకోండి, అది అది మనకు తెలియదు కదా, దానికి పకోడీ ముక్కలు లోన పోద్ది. మనం పకోడీ తింటే కింద చిన్న ముక్క కూడా వదలం, తిని ఇవి తిని కూడా అది ఉండి ఉండొచ్చు. కాబట్టి అటువంటి ఆనవాళ్ళు కూడా దొరకలేదు. ఇప్పుడు వరకు అటవీ శాఖ వారికి దొరికిన ఆనవాళ్ళు పులి పాదముద్రలు తప్ప ఇంక ఏమీ దొరకలేదు. ఈ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వరకు కనబడిన పాదముద్రలు అయితే పోలీస్ శాఖ వారు నిజమనే తేల్చారు. ఎందుకంటే వారు ఈ వీటి గురించి అవగాహన లేకుండానే అంతంత ఉద్యోగాలు చేయరు కదా. డిఐజీ రేంజ్ మనిషి వచ్చి ఈ శేఖర్ బోడపాటి శేఖర్ చేలో ఆ కెమెరా ట్రాప్లు, ఆ ఆరు రకాల బోన్లు పెట్టడం, సుమారుగా ఇరవై ఇరవై ఐదు మంది రాజానగర్లో ఇన్సిడెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది ఉద్యోగులు భార్యా పిల్లల్ని వదిలేసుకుని, కుటుంబాన్ని వదిలేసుకుని ఇక్కడ సేవ చేయడం, ఇదంతా అబద్ధం అయితే కాదు కదండి. వాళ్ళెవరో అవగాహన రాహిత్యంతో ఏదో ఎవరో చెప్పారు కదా అని పులి వెతికేవారు కాదు కదా. పులి ఉందని కన్ఫర్మ్ చేసాకే వాట్సాప్ వీడియో వీడియోలు పెట్టడం, వాట్సాప్లో ఫోటోలు పెట్టడం, అవి వైరల్ చేయడం, ఇవన్నీ జరిగినాయి.
అస్తమానం డేట్ చెప్తున్నాను అనుకోకండి, ఇరవై నాలుగు సాయంత్రం, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజులు పులి పాదముద్రలు ట్రాన్స్ఫర్ అవుతూ దోసాలమ్మ కాలనీ నుంచి కడియపులంక దాకా కనబడినాయి కాబట్టి పోలీసు వారు సారీ అటవీ శాఖ వారు వాటిని వెతకడానికని బోన్ ట్రాప్ వేయడమని చేయడం చేశారు. అది వాళ్ళకి పాదముద్రలు దొరికినాయి కాబట్టి. మీకు ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనం హత్య చేసిన జరిగిన తర్వాత ఆధారాలు నిలుగుతారు తప్ప ఎక్కడ హత్య జరు హత్య జరుగుతుందో తెలియదు కదా. అలాగే పులి ఎక్కడుందో ఎవరికీ తెలియదు. అది వెళ్ళిన పాదముద్రలను గుర్తించే అక్కడ ట్రాప్ వేయడం అని దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు. అయితే బోను ట్రాప్ మాత్రం ఇంకా సక్సెస్ఫుల్ కాకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ రాజనారాయణని బోన్లో తప్పించుకుందని చాలామంది చెప్తున్నారు. బోన్ దగ్గరికి వెళ్ళింది కానీ లోపలికి వెళ్ళలేదని. అందుకని అటవీ శాఖ వారు చూసారు, ఇక్కడ విజువల్ విజువల్ చూసారా, ఈ విజువల్ కొత్త రకం ట్రాప్ వేసి వాళ్ళు పట్టుకోవడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. కానీ నిజానికి ఇప్పుడు వీళ్ళకి పని ఇప్పుడే మొదలైంది. ఇరవై ఏడవ తారీఖు నుంచి పాదముద్రలు కనబడబడంతో వారు ఎక్కడుంది ఏముంది అయోమయ స్థితిలో ఉండి ఆ పాదముద్రల కోసం వెతకని చోటు లేదు. మలమూత్రాలు ఎక్కడైనా మలమూత్రాలు విడిచిపెట్టిందేమో మనకు ఆధారం దొరుకుద్దని వాటి కోసం చాలామంది మలమూత్రాలు ఎందుకు అనుకుంటారు, మలమూత్రం ఉంటే ఖచ్చితంగా అక్కడ పులి ఉన్నదని మనకి ఒక అవగాహన వస్తుంది కదండి. దాని మీద అవి ఎక్కడ ఉందో వెతుకుతున్నారు. చూసారు కదా, మనం అనుకుంటాం ల్యాప్టాప్లో చూడడమే కదా పులి ఎక్కడుందో అని. మీకు విషయం తెలియని విషయం ఏంటంటే, పన్నెండు గంటలు రికార్డ్ అయిన వీడియోని మనం ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్ చేసినా మినిమం ఆరు గంటలు పడుద్ది. అంటే కళ్ళు కాయలు కాసేలాగా అటవీ శాఖ వారు మాత్రం రాత్రింబవళ్ళు సీసీ కెమెరాలని పర్యవేక్షణలు చూస్తూనే ఉన్నారు ఆ ల్యాప్టాప్లో పెట్టుకుని. మెమరీ కార్డులు అయితే ఒక గంపడ మెమరీ కార్డులు ఉంటాయి, నేను చూశాను స్వయంగా, అది కూడా మీకు చూపిస్తాను. నమస్కారం సార్.
నమస్తే అండి, నా నా పేరు శ్రీనివాసరావు అండి, ఇన్ఛార్జి రేంజ్ ఆఫీసర్.
అసలు
ఈ ఆపరేషన్ అంతా కూడా నా నా జ్యూరిస్డిక్షన్లోనే జరుగుతుంది.
ఓకే సార్,
గత ట్వంటీ ఇరవై రెండు రోజుల నుంచి జరుగుతుందండి ఇది. ఇది దివాన్ చెరువు ఆ ఏరియాలో జరిగింది ఆపరేషన్ అంతా కూడా ట్వంటీ డేస్. తర్వాత ఇరవై నాలుగు నైట్కి మనకి ఇక్కడికి కడియం ఇటు ఈ ప్రాంతంలోకి వచ్చిన తర్వాత దోసకాయల కాలనీ కాడుగా దోసాలమ్మ కాలనీ దగ్గర పాదముద్రలు గుర్తించి మాకు తెలియపడితే వెంటనే మేము వచ్చాం.
దోసాలమ్మ కాలనీ
నైట్ నైట్ వచ్చామండి. వచ్చి మేము అది అది కూడా మేము సెర్చ్ చేసాం. అది సేమ్ దాని అని మేము నిర్ధారించాం.
అంటే పులి మా పులి పాదముద్రలే, అబద్ధమైతే కాదు, నిజమే.
పులి పులి పాదముద్రలే, చిరుత పులి చిరత చిరుత పులి పాదముద్రలే అని మేము నిర్ధారించాం. ఎందుకంటే అక్కడ సైజుకి ఇక్కడ సైజుకి సరిపోయింది మాకు.
ఓకే ఓకే అంటే రాజానగరం సైజుకి దోసాలమ్మ కాలనీ సరిపోయింది.
కొలతలు కొలతలు వేసుకున్నాం, మెజర్మెంట్స్ కూడా సరిపోయింది కనుక అది దోశ సరిపోయింది మెజర్మెంట్స్. అందుకని మేము దాన్నే మేము నిర్ధారించాం.
ఓకే
నిర్ధారించిన తర్వాత అప్పటి నుంచి కూడా ఇక్కడ మేము ఒక బోన్ తీసుకొచ్చి పెట్టాం. ఒక ఆరేమో సీసీ కెమెరాలు పెట్టామండి, ఒక ముప్పై ఏమో ట్రాప్ కెమెరాలు పెట్టాం.
ఓకే అండి. ఆరు లైవ్ కెమెరాలు, ముప్పై ట్రాప్ కెమెరాలు.
ఆరు లైవ్ కెమెరాలు, ముప్పై ట్రాప్ కెమెరా ట్రాప్ కెమెరాలు, ఒక బోన్ కూడా మేము ఆల్రెడీ మేము ఫిక్స్ చేసాం ఇక్కడ.
Okay sir, okay sir,
అయితే దాని కదలికను బట్టి మేము ఎక్కడ పెట్టాలని అక్కడే పెట్టాం.
okay.
కానీ గత మూడు రోజుల నుంచి కూడా మేము ఇదే ఆపరేషన్లో ఉంటే నిన్న మొన్న నిన్న కూడా దాని కదలిక ఎక్కడ కనపడలేదు.
కనపడలేదు,
ఈరోజు కూడా మొత్తం చూసామండి. అయితే కుక్క ముద్దలే ఉన్నాయి తప్పించి దీని పాదముద్రలు ఎక్కడో కూడా ట్రేస్ అవుట్ అవ్వలేదు,
ఏదండి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రోజుల్లో మీకు కనపడలేదు, ఈ రెండు తారీఖులు కనపడలేదు.
కనపడలేదు అసలు. రెండు తారీఖులో మాకు అసలు దాని వేలు పాదముద్రలు అనేది మాకు ఎక్కడ ట్రేస్ అవుట్
సార్ సార్ ఒక్క విషయం, సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి కదా, అసలు ఒక్క ఫోటో అయినా మీరు ఇచ్చారా?
అవునండి ఇవ్వలేదండి. అది ఒక ఫోటో కూడా మేము డిపార్ట్మెంట్ మేము ఇవ్వలేదు.
ఒక్క ఫోటో కూడా మీరు ఇవ్వలేదు, అవన్నీ కూడా ఫేకే.
అవన్నీ పక్కా ఫేక్ అండి, అవన్నీ వచ్చి అన్నీ కూడా ఫేక్ అవన్నీ అవన్నీ మేము చూసాం.
ఓకే.
తర్వాత నిన్న ఒక వ్యక్తి ఏంటంటే నేను డైరెక్ట్గా చూశాను నేను అని చెప్ చెవుళ్ళంక నుంచి ఒక అతను చెప్తే మేము అక్కడికి వెళ్ళామండి.
వెళ్ళారా?
వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసి సెర్చ్ చేసి అన్నీ చేసాం. అతను డైరెక్ట్ చూసిన అతను లేడు అక్కడ.
లేడు.
అతను ఇంకో ఎవడో ఇంకో టాటా అంటా తప్పించి అక్కడ కూడా కన్ఫర్మ్ కాలేదు, నిజమైతే కాదు, అదంతా అవాస్తవం అండి.
నిజ నిజమైతే కాదు. అవునండి.
అది వాస్తవాలు ఎక్కడా లేవు సార్. అది సార్ విషయం.
సరే, ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు మనకు క్లోజ్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడతో పులి అదృశ్యమైంది అనుకుందాం మనం మనం మనలో అనమాట.
ఓకే.
ఒకవేళ ప్రజలకి ఎలాంటి ఆధారాలు దొరికితే మనకు తెలియజేయాలి?
అంటే మీకు ఎలాంటి ఆధారాలు అంటే అండి, ఎక్కడన్నా కిల్లింగ్ అంటే కుక్క కానీ పంది కానీ
బ్రూటల్ అంటే కిరాతకంగా చచ్చి చచ్చిపోయి ఉంటే.
అది ఏమైనా అలాంటి కిల్లింగ్ ఏమైనా ఉంటే మాకు మాకు వెంటనే మాకు ఇంటిమేట్ చేస్తే మేము దాన్ని బట్టి మేము ట్రేస్ అవుట్ చేసేస్తాం.
ఓకే ఓకే అండి.
ఆ కిల్లింగ్ బట్టి మేము చేస్తాం.
ఇప్పుడు కుక్క పాదముద్రలకి పులి పాదములు తేడా ఏంటి సార్ అసలు?
పాదముద్రలు ఒకటి, అది కుక్కకి ఏంటంటే అండి గోరు పడద్దు మీకు, పులికైతే గోరు పడదండి.
ఓకే. ఓహో, ఓకే ఓకే.
పులికి ఎందుకంటే అండి అది ట్రాక్ చేసేటప్పుడే పంజా, ఈ పంజా అంటారు చూసారు, పంజా ఇప్పినప్పుడు గోర్లు బయటకు వస్తాయి దానికి, అంతే.
అవును. ఓహో, ఓకే ఓకే సార్.
దేనన్నా కొట్టినా ఏది చేసినా అప్పుడు పడతాయి. అది నడిచేటప్పుడు అంచేపు కూడా గోర్లు లోపల ఉంటాయి దానికి, బయటకు రావు. అదే మీ కుక్క అయితే కంపల్సరీ ఫస్ట్ గోరు పడుతుంది మీకు, అది అది దిగవు, అయ్యి లోపలికి గోర్లతో నడదండి అది.
అంటే పులి నడిచినప్పుడు గోర్లతో నడ ఓకే ఓకే సార్. Okay
అంటే కుక్క అయితే కంపల్సరీ గోరు పడుద్ది, దీనికైతే గోర్లు పడవు మీకు.
okay sir. Okay okay
మీకు అన్నీ కూడా గోర్లు ఉన్నాయి పడుతున్నాయి తప్పించి ఇది లేదు. తర్వాత మీకు ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే అండి, ఇది మేము ఇంకా నిర్ధారణ అంటే ఇక్కడ ఉందో ఎక్కడ ఉందో అనేది మేము చెప్పలేము. అది ఎటు నుంచి వచ్చిందో అటు వెళ్ళిపోద్దానో ఎటు వెళ్ళింది అనేది ఇంకా మాకు ఇంకా ట్రేస్ అవుట్ అవ్వట్లేదు.
అవునండి.
ఎక్కడి నుంచైనా పబ్లిక్ ఎవరన్నా చూసినట్టు కానీ ఇలాంటి కిల్లింగ్ ఏదైనా జరిగిన ఉంటే తెలియ తెలియజేస్తే మాకు దాన్ని బట్టి మేము కూడా మేము ట్రేస్ అవుట్ చేస్తాం సార్.
ఓకే, మీ నెంబర్ ఇస్తారు కదా మాకు?
ఇస్తామండి కంపల్సరీ.
శాఖ వారికి నెక్స్ట్ ఆధారం ఏంటంటే కడియపులంకలో కనుమరుగైన పాదముద్రలు వేరే ఎక్కడన్నా కనబడాలి, అది వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. ఇక్కడ నెంబర్లు ఇస్తున్నాను కదా, ఈ నెంబర్లకి మీకు మీలో ఎవరన్నా ఈ పాదముద్రలు కనబడితే ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. వారు వచ్చి చెక్ చేసి అది పులి అడుగే, చిరుత పులి అడుగే అని నిర్ధారించిన తర్వాతే మనకి మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ ఇస్తారు. అప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే. ముఖ్యంగా మీ అందరూ చేయాల్సిన విషయం ఏంటంటే మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఒక కుక్క కానీ, లేదా ఆవు కానీ, ఆవు పిల్ల కానీ, చిన్నపిల్ల ఆవు పిల్ల కానీ, లేదు ఏదైనా పంది పిల్ల కానీ, ఇలాంటి జంతువులు బ్రూటల్గా అంటే కిరాతకంగా చనిపోయి చనిపోయబడి ఉంటే ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయండి. అది కాకుండా పాదముద్రలు చెప్తాను కదా, ఏడు సెంటీమీటర్ల నుంచి పెద్ద పాదముద్రలు ఉన్నా మీరు ఖచ్చితంగా వాటిని కొలిచి ఏడు సెంటీమీటర్ కన్నా పెద్ద ఉంది కాబట్టి పులి పాదముద్ర అయ్యే అవకాశం ఉంటుందని మీరు నిర్ధారించుకుని ఫోటో తీసి మీరు పో పోలీసు వారికి పై నెంబర్లు పెడితే వారు వచ్చి చెక్ చేస్తారు. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, పులి పాదముద్రలు పడిన చోట గోరులు ఉండవు. పులికి పో గోరు పడదు కాబట్టి గోరు ముద్రలు ఉండవు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, పులి చాలా వరకు మనుషుల మీద దాడి చేసిన సంఘటనలు చాలా తక్కువ ఉంటాయి. అయినా కానీ మనం పులి లేదు కదా అని విచ్చలవిడి తిరగకుండా ఒంటరిగా లోపల పొదల్లోకి లేదా నర్సరీ లోపల ఒంటరిగా వెళ్ళడం చేయకండి. ఇద్దరు కానీ ముగ్గురు కానీ కలిసి వెళ్ళడం. ఒకవేళ ఒంటరిగా వెళ్ళవలసి వస్తే ఒక చేతికర్ర పట్టుకోవడం అని, లేదు ఏదైనా లోపలికి వెళ్ళి మీరు ఒంటరిగా ఉన్నారు భయం భయం వేస్తుంది అనుకోండి, గట్టిగా అరవడం లాంటి వస్తువు అరవడం లాంటి పని చేస్తే పులి బెదరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి పనులు ముంజాగ్రత్త చేసుకోవాలి. ఎందుకంటే ప్రమాదం జరిగే బాధపడే కన్నా ప్రమాద నివారణ తెలుసుకోవడం కూడా ముఖ్యమే కదండి.